నమస్తే, welcome to TG news. నేను టంకసాల శ్రీనివాస్. ముందుగా హెడ్లైన్స్. వైద్యాధికారులు, సిబ్బంది తమ విధుల్ని సక్రమంగా నిర్వహించాలి. మౌలిక సదుపాయాల ఏర్పాటు బాధ్యత మా ప్రభుత్వానిది. ఎక్సైజ్ శాఖ మంత్రి శ్రీనివాస్ గౌడ్ వెల్లడి. వీవీప్యాట్ల పనితీరుపై ప్రజల్లో అవగాహన కల్పించండి. ప్రతి ఒక్కరికి ఓటు వేసుకునే స్వేచ్ఛ కల్పించాల్సిన బాధ్యత ఎన్నికల అధికారులదే. Joint collector Venkatrao. ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ప్రారంభమైన ఇంటర్మీడియట్ పరీక్షలు కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్య నిర్వహణ. ఆలస్యంగా వచ్చిన విద్యార్థుల్ని వెనక్కి పంపిన అధికారులు. నారాయణపేట జిల్లా కలెక్టర్గా ఎస్ వెంకట్రావు నియామకం. ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. వైద్య సిబ్బంది నిరంతరం ఆసుపత్రిలో అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవలందించాలని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆదేశించారు. ప్రజలకు సౌకర్యాలు కల్పించేందుకు ఎటువంటి పరిస్థితులను వెనుకడుగు వేసేది లేదని, మరో 5 కోట్ల రూపాయలతో పూర్తి స్థాయిలో పరీక్షల నిర్వహణ సామాగ్రిని ఈ ఆసుపత్రిలో అమర్చడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. జిల్లా కేంద్రంలోని ప్రధాన ఆసుపత్రిలో నూతనంగా నిర్మించిన పాథాలజీ కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఎంఆర్ఐ స్కానింగ్తో పాటు అత్యంత ఖరీదైన పరీక్షలు నిర్వహించే యంత్రాలను ఇక్కడ అందుబాటులో ఉంచుతామని, ఇక్కడ పరిస్థితుల్ని ముఖ్యమంత్రి కేసీఆర్కు వివరిస్తే వెంటనే నిధులు మంజూరు చేయడం జరిగిందని వెల్లడించారు. ప్రభుత్వ వైద్య కళాశాలకు ఆ ప్రాంగణంలోని మరో ఆసుపత్రి భవనాన్ని నిర్మించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని, ప్రస్తుతం ఆ ఆసుపత్రిని జనరల్ ఆసుపత్రిగా మార్చి అన్ని సౌకర్యాలు కల్పిస్తామన్నారు. వైద్య సిబ్బంది మాత్రం నిరంతరం విధులు నిర్వహిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండాల్సినందేనని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రాధా, ఆసుపత్రి సూపరింటెండెంట్ రామకిషన్, వైద్యాధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పూర్తి స్థాయిలో సేవలు అందించే విధంగా వాళ్ళకి పూర్తి మన ప్రజలను మనం చూడకపోతే ఆ భగవంతుడు కూడా మనల్ని క్షమించాడు.
మీరందరూ కూడా గత 5 సంవత్సరాల నుంచి ఈ హాస్పిటల్ పరిస్థితి మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. 5 సంవత్సరాల నుంచి అంచెలంచెలుగా అంచెలంచెలుగా దీన్ని అభివృద్ధి చేస్తూ ఈరోజు ప్రజలలో ఒక విశ్వాసం, ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే మాకు మంచిగా అవుతుంది, ఏ ఇబ్బందులు ఉండవు, పెద్ద పెద్ద డాక్టర్లు, గొప్ప గొప్ప డాక్టర్లు ఇక్కడ ఉన్నారు అనే ఒక విశ్వాసం కలిగించేలా ఈరోజు డాక్టర్లు కానీ, నర్సెస్ కానీ, మిగతా ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా అటెండర్ నుంచి పై వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా కృషి చేసినందుకు మరి చాలా వరకు మార్పు రావడం జరిగింది. ఇమ్మీడియట్గా వాళ్ళ డాక్టర్ చూపించుకొని ఊరుకోయేటట్లు గ్రామీణ ప్రాంతాల నుంచి ముఖ్యంగా వచ్చే వాళ్ళకు జబ్బేదో తెలిస్తే కానీ సరైన వైద్యం అందదు. కనుక జబ్బు కరెక్ట్గా ఏ మందు ఇవ్వాలంటే ఈ టెస్ట్ ద్వారానే మనం నిర్ధారణ. గత సంవత్సరం మేము అడిగిన ప్రభుత్వాన్ని, మాకు డయాగ్నోస్ సెంటర్ కావాలి, మంచి ప్యాథాలజీ సెంటర్ కావాలంటే మరి దానికి ముఖ్యమంత్రి గారు అంగీకరించి శాంక్షన్ చేయడం జరిగింది. తొందరలోనే దాదాపు ఇంకొక 5 కోట్ల రూపాయల ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా వస్తాయి, అవన్నీ వస్తాయి. పబ్లికే కాదు, ఎవరైనా ప్రైవేట్ డయాగ్నోస్ సెంటర్లో వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ చేసుకొని పోయేటట్టు కూడా అవకాశాన్ని తక్కువ.
వచ్చే పార్లమెంట్ ఎన్నికల్ని సక్రమంగా నిర్వహించేందుకు ఎన్నికల అధికారులు తమ విధుల్ని సక్రమంగా నిర్వర్తించాలని మహబూబ్నగర్ జిల్లా జాయింట్ కలెక్టర్ వెంకట్రావు ఆదేశించారు. ఎన్నికల నిర్వహణకు అవసరమైన ఈవీఎంలు, వీవీప్యాట్ల సంఖ్యను తెలుసుకుని వాటి వినియోగంపై అధికారులకు ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్నికల అధికారులు, అదనపు ఎన్నికల అధికారులు తమకు కేటాయించిన ప్రాంతాల్లో వీవీప్యాట్ల పనితీరుపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఆయా మిషన్లను అందుబాటులో ఉంచుకోవాలని సూచించారు. ఈ శిక్షణ కార్యక్రమంలో పాలమూరు జిల్లాకు చెందిన ఎన్నికల అధికారులంతా పాల్గొన్నారు.
That is treated as vote. Hang అవుతుంది కదా అని చెప్పి మనం ఏదో దాని కింద పడేయడానికి మనం ఇట్లా కొట్టి ప్రయత్నం అలాంటివి చేయకూడదు. హ్యాంగింగ్ పేపర్ క్లిప్స్ ఉన్నప్పుడు అది హ్యాంగ్ అవుతుంది ఉండనియండి. That is.
What about నోటా అండి? ఎన్ని వస్తుంది? మిగతా పియూలు అన్నిటికీ నోటా రాదు. మన ఒక సియు ఎన్ని హైయెస్ట్ లెవెల్ ఎన్ని సపోర్ట్ చేస్తుంది? పియూల్ని సపోర్ట్ చేస్తుంది ఒక్క సియునే 250 16 into 16 into 16 into 16 ఎంత అయింది? 256. అందులో నోటా ఒకటి తీసేయండి, నోటా క్యాండిడేట్ కాదు కదా. సో 255 మెంబర్స్ని 255 మెంబర్స్ కంటెస్ట్ చేసినంత వరకు మనం ఎలక్షన్ చేయగలం. అది దాటితే ఏంటన్నది మళ్ళీ మన ఎలక్షన్ కమిషన్ రాసుకోవాలి. మళ్ళీ బ్యాలెట్ పేపర్ ఇస్తారా, డ్రమ్ములు పెడతారా ఏంటన్నది. ఇది నేను ఎందుకు అడుగుతున్నానంటే ఎలక్ట్ చేయడానికి మిమ్మల్ని అందరినీ. అసలు విని అని అడిగాను, సరే ఇదేంటి అదేంటని. ఫస్ట్ ఒకసారి వినండి, వింటే తప్పులేదు.
సార్ తొందరగా క్లోజ్ చేయండి సార్.
సార్ అయితే ఒకటి సపోర్ట్ చేస్తుంది.
చాలా
ఫిఫ్త్ బ్యాలెట్ యూనిట్ మళ్ళీ అడిషనల్
మళ్ళీ అడిషనల్ ఇది
ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఇంటర్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. బుధవారం నిర్వహించిన ఇంటర్మీడియట్ మొదటి సంవత్సర పరీక్ష ప్రశాంతంగా జరిగింది. ఇంటర్మీడియట్ విద్యాధికారులు తీసుకున్న చర్యల్లో భాగంగా అన్ని పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థుల్ని నిశితంగా తనిఖీ చేసిన అనంతరం పరీక్షా కేంద్రాల్లోకి పంపారు. ఆయా ప్రాంతాల్లో 144వ సెక్షన్ విధించి పరీక్షా కేంద్రాల సమీపంలో ఉన్న బుక్ సెంటర్లను, జిరాక్స్ సెంటర్లను బంద్ చేయించారు. వనపర్తి జిల్లా పెబ్బేరు పట్టణంలో పరీక్షా కేంద్రానికి 4 నిమిషాలు ఆలస్యంగా వచ్చిందని ఓ బాలికను అనుమతి ఇవ్వలేదు. దాంతో ఆ బాలిక ఆవేదన చెందుతూ ఇంటికి వెళ్లిపోయింది.
ఇన్నోవా వెహికల్ తిరుగుతాడు, దాంట్లో పెట్టుకుంటాడు. ఏమో వీడు కూర్చున్నది ఒక ఎత్తు వెనక.
జిల్లా కేంద్రమైన మహబూబ్నగర్ పట్టణంలో కూడా అన్ని పరీక్షా కేంద్రాల వద్ద అధికారులు, పోలీసు యంత్రాంగం తగిన భద్రతా ఏర్పాట్లు చేయడంతో పరీక్షలు శాంతియుతంగా జరిగాయి. ఈ అంశంపై మా బ్యూరో చీఫ్ మరిన్ని వివరాలు మీకు అందిస్తారు.
ఇంటి దగ్గర కూడా మేము మంచిగా చదువుకోమని చెప్పి మరి కాలేజ్ కూడా స్పెషల్ క్లాసులు కూడా జరుగుతున్నాయి. ఎగ్జామ్ కూడా మంచిగా ఏ భయపడకుండా భయం లేకుండా మంచిగా రాసుకోమని మా పిల్లలకు మేము ధైర్యం చెప్పి కాలేజీలో వదిలిపెట్టి వచ్చేసినాము. పిల్లలకు మంచిగా కష్టపడి చదువుకొని భవిష్యత్తు మంచిగా కాపాడుకోవాలి. మేము కూడా పిల్లలకు మంచిగా శ్రద్ధగా మేము సపోర్ట్ ఇస్తున్నాము. కాబట్టి పిల్లలు మంచిగా చదువుకొని పైకి రావాలని మేము ఆశిస్తున్నాము.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి కూడా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం, అదేవిధంగా రెండో సంవత్సరం పరీక్షలు మొదలయ్యాయని చెప్పవచ్చు. ప్రధానంగా ఏదైతే మహబూబ్నగర్ జిల్లా విషయానికి వస్తే 27,000 మంది విద్యార్థులు ఈరోజు మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం సంబంధించిన పరీక్షా కేంద్రాలలో కూడా చేరుకోవడం జరుగుతుంది. అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడంతో పాటు మొత్తం కాలేజీ సంబంధించి మొత్తం 9 గంటల నుంచి 12 గంటల వరకు కూడా ఎగ్జామ్ నిర్వహించబోతున్నారు. 9 తర్వాత అనుమతించబోదామని చెప్పి కూడా విద్యాశాఖ ముందే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మొత్తం కూడా ఏదైతే సెల్ ఫోన్ కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, క్యాల్కులేటర్ సంబంధించిన వస్తువులు ఎవరు కూడా తీసుకురావద్దు, విద్యార్థులంతా కూడా ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలు రాయాలని చెప్పి కూడా విద్యాశాఖ, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒకవైపు కాలేజీ యాజమాన్యము ర్యాంకుల కోసము స్పెషల్ క్లాసులతో విద్యార్థులను చెప్పడంతో పాటు మరోవైపు తల్లిదండ్రులు కూడా తమ విద్యార్థులు మంచి, తమ పిల్లలు మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కూడా ఇంటి దగ్గర వాళ్ళ కసరత్తు చేయడంతో పాటు వాళ్ళ బాగోగులు చూసుకొని ప్రశాంతమైన వాతావరణంలో ఎగ్జామ్ రాయడానికి కూడా పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే విద్యాశాఖ కూడా ఎగ్జామ్ కోసం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తానికైతే ఒకవైపు కాలేజీ యాజమాన్యము, తల్లిదండ్రులు, విద్యాశాఖ మొత్తం ఎగ్జామ్ కూడా ప్రశాంతమైన వాతావరణం నిర్వహించడానికి పూర్తి ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సెంటర్లలో కూడా సీసీ కెమెరాల ఏర్పాట్లతో కూడా ఎగ్జామ్ అవుతుంది. ఎలాంటి అవకతవకలు జరగకుండా కూడా విద్యాశాఖ కఠినమైన చర్యలు తీసుకోబోతుందని కూడా ఇప్పటికే విద్యాశాఖ పేర్కొంది. కెమెరా పర్సన్ తావితో Shekhar Goud, bureau chief, TG news, Mahabubnagar జిల్లా.
నూతనంగా ఏర్పాటైన నారాయణపేట జిల్లా కలెక్టర్గా ఎస్ వెంకట్రావును నియమించారు. ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మహబూబ్నగర్ జిల్లా జాయింట్ కలెక్టర్గా దాదాపు ఏడాది పాటు ఆయన విధులు నిర్వహించారు. ఈ బులెటిన్లో చిన్న బ్రేక్ తీసుకుందాం.
నవ్వడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం. మరి నవ్వాలంటే ఉండాలి కదా అందమైన పలువరస. అందుకే రవి డెంటల్ హాస్పిటల్లో single sitting root canal treatment, implants, all ceramic laser treatment, smile designing, EHS facility is available. Ravi super speciality dental hospital, Crown Garden line, Newtown, Mahabubnagar.
Mahabubnagar జిల్లా వాసులకు శుభవార్త. దంత వైద్యంలో ఆధునిక విప్లవం. అంతర్జాతీయ ప్రమాణాలతో ఆధునిక పరికరాలతో కొత్తగా రూపుదిద్దుకున్న TJR multi speciality dental hospital. We care for your happy smile. Introducing all specialities with best quality and latest technology. చిగుళ్ల నుండి రక్తం కారటం, చిగుళ్లు కిందికి జారిపోవటం వంటి సమస్యలకు ఫ్లాప్ సర్జరీ, బోన్ గ్రాఫ్టింగ్ మరియు లేజర్ ట్రీట్మెంట్స్ ద్వారా చికిత్స చేయబడును. ఎత్తు మరియు వంకర పళ్లను ఫిక్స్డ్ ఆర్థోడాంటిక్ అనే ఆధునిక పద్ధతిలో సులువుగా పళ్ళు సరిచేయబడును. పిప్పి పళ్ళు తీసివేయకుండా రోటరీ మరియు అపెక్స్ లొకేటర్ పద్ధతులలో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా చికిత్స చేయబడును. పళ్ళు లేని వారికి ఇంప్లాంట్స్ లేదా ఫిక్స్డ్ సెరామిక్ పద్ధతుల్లో ఫిక్స్డ్ పళ్ళు కట్టబడును.
ప్రభుత్వ ఉద్యోగులకు ఉచితంగా ఈహెచ్ఎస్ ద్వారా దంత చికిత్సలు చేయబడును. పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు ఆరోగ్య భద్రత సౌకర్యం కలదు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
రాష్ట్ర ప్రభుత్వం చే గుర్తింపు పొందిన దంత వైద్యశాల TJR multi speciality dental hospital. మీ చిరునవ్వుకు మా చిరునామా doctor A Chaitanya Reddy, TJR Bhagat Singh statue, Rajendra Nagar, Mahabubnagar. Phone number 220860.
Break అనంతరం బులెటిన్లోకి పునఃస్వాగతం. పాలమూరులో సామాజిక స్పృహ కలిగిన వైద్యులు ఎందరో ఉన్నారని, వారంతా పాలమూరు జిల్లా అభివృద్ధికి వెన్నంటి ఉండి దోహదపడుతున్నారని ఎక్సైజ్ శాఖ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. ఐఎంఏ, ఐడిఏ ప్రభుత్వ డాక్టర్ల సంఘాల ఆధ్వర్యంలో శ్రీనివాస్ గౌడ్ను బుధవారం జిల్లా కేంద్రంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సామాజిక స్పృహ కలిగిన వారందరి సహకారంతో పాలమూరు జిల్లాను తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి జిల్లాగా నిలబెడతానని వెల్లడించారు. ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందించే వైద్యులు, రోగులు మృతి చెందితే వారి బంధువులు తమ ఆసుపత్రులపై దాడి చేస్తారనే భయాందోళనకు గురవుతున్నారని, ఇక ముందు ఆ భయం లేదని, తన దృష్టికి సమస్య తీసుకొస్తే ఆసుపత్రి వద్ద తాను ఉండి వైద్యులను రక్షిస్తానని హామీ ఇచ్చారు. పాలమూరు అభివృద్ధికి దోహదపడే ప్రధాన రహదారి విస్తరణ విషయంలో వైద్యులంతా తనకు సహకరించాలని, ఒక సంఘంగా ఏర్పడి రోడ్డు విస్తరణ కడ్డుపడుతున్న వారందరినీ ఒప్పించాలని సూచించారు.
పాలమూరులో కూడా కొందరు మానసిక రోగులు ఉన్నారని, అభివృద్ధి కార్యక్రమాల విషయంలో నిత్యం అడ్డుపడుతూ కోర్టులకెక్కుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆయా సంఘాలకు చెందిన వైద్యులు, పట్టణ ప్రముఖులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మేడం అండ్ డియర్ ఫ్రెండ్స్ అందరూ కూడా, ఈరోజు మనము లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కూడా.
సమాజంలో మార్పు గురించి కూడా మనం ప్రయత్నం చేయాలి. మనం చెప్తే 10 మంది వింటారు అని చెప్పి ఒక రోజంతా టైం వృధా చేసుకొని 4-5 రోజులు ప్రిపేర్ అయితే కానీ ఆ ప్రోగ్రాం తయారు కాదు, అవసరం లేదు మనకు. అట్లా ఈ ఉన్నటువంటి చాలామంది లయన్స్ క్లబ్ అని, రామ్మోహన్ గారు అన్న అందరూ కూడా కనుక ఇలాంటి ఇంటలెక్చువల్ క్రీమ్ ఎప్పుడైతే ఊరు గురించి ఆలోచన చేస్తుందో ఖచ్చితంగా ఈ ఊరు బ్రహ్మాండంగా రేపు రాబోయే రోజుల్లో మహబూబ్నగర్ అనేది 33 జిల్లాల్లో టాప్ జిల్లాగా హైదరాబాద్ తర్వాత చేయడమే ఖచ్చితంగా మా లక్ష్యం. గ్యారంటీ చేయాలి మనం అందరం కూడా. మనం చేయకపోతే ఎవరు చేయరు. మీ అందరి ప్రతి కనుక మనందరం చేద్దాం అని చెప్పి చేయడం జరిగింది. చాలా రకరకాల మనుషులు ఉంటారు ఈ ఊర్లో. ఇప్పుడిప్పుడు ఒక స్టేజ్కి వచ్చింది ఈ ఊర్లో అంతా ఒక కులం పిచ్చి, మతం పిచ్చి, ఒక రకమైన మెంటల్ మానసికంగా కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళు మొత్తం నాశనం చేసిండ్రు పరిపాలించి. అసలు తాగడానికే నీళ్ళు అంటే ఈయన ఆంధ్రాలో కూడా 15 రోజులు నీళ్ళు రాలేదని కొడతారు. 15 డేస్ నీళ్ళు వచ్చి నువ్వు ఏం చేస్తావో తెలియదు, నీళ్ళు రావాలి. 18 రోజులకు 15 రోజులకు మన ఊర్లో నీళ్ళు వస్తున్నాయంటేనే ఎలక్షన్లో తిరిగేటప్పుడు నాకు బాధ అనిపించేది. అరే 15 రోజులు ఏంది, 18 రోజులు ఏంది, ఆ నుంచి దగ్గర పైనుంచి చూస్తే కృష్ణానది కనబడుతుంది, ఈయన పక్కల నది పెట్టుకొని ఈ ఊళ్ళో ఏమంటలేరు కదా, ఇంత అమాయకత్వం ఉంది ఇక్కడ అనేది ఉండేది. ఈరోజు మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ చేసుకుంటూ వచ్చినాం, చాలా వరకు చేసుకుంటూ వచ్చినాం, ఇంకా చాలా చేయాల్సింది. ఒక మెడికల్ రంగంగా నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, చాలామంది డాక్టర్లు ఇక్కడ నుంచి హైదరాబాద్కు రెఫర్ చేస్తారు. నాకు కళ ఏంటంటే హైదరాబాద్ డాక్టర్లు ఇక్కడ రెఫర్ చేయాలి.
కస్తూరిబా బాలికల కళాశాలలో ఏర్పాటు చేసిన క్రీడా అకాడమీలోని విద్యార్థినులు జాతీయ స్థాయిలో మంచి నైపుణ్యాన్ని చాటి చెప్పేలా శిక్షణ ఇవ్వాలని జిల్లా కలెక్టర్ రోనాల్డ్ రోస్ సూచించారు. జిల్లా క్రీడలాభివృద్ధి అధికారి సత్యవాణి ఆధ్వర్యంలో ఆయా అకాడమీలకు చెందిన విద్యార్థినులకు జిల్లా కలెక్టర్ క్రీడా వస్తువుల్ని, క్రీడా దుస్తుల్ని అందించారు. ఈ సందర్భంగా ఆయా విద్యార్థినులు పాల్గొన్న జాతీయ, రాష్ట్ర స్థాయి పోటీల విషయాల్ని వారి నుంచి అడిగి తెలుసుకున్నారు. ఆయా అకాడమీలో ఉత్తమ శిక్షణ అందించాలని, అవసరమైన మౌలిక సదుపాయాలు తాను కల్పిస్తానని జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. మహాశివరాత్రిని పురస్కరించుకొని శ్రీశైల క్షేత్రానికి అమరచింత పట్టణం నుండి పట్టు వస్త్రాల్ని సమర్పించే సాంప్రదాయాన్ని ఈ సంవత్సరం కూడా పాటిస్తున్నారు. అమరచింత పట్టణానికి చెందిన చేనేత కార్మికులు స్వామివారికి అందించే పట్టు వస్త్ర తయారీలో నిమగ్నమై ఉన్నారు. ఏళ్ల తరబడిగా వస్తున్న ఈ ఆచారాన్ని కొనసాగిస్తూ వస్తున్నామని వారు వివరించారు. మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీశైల మల్లన్న స్వామి, భ్రమరాంబిక అమ్మవారికి పట్టు వస్త్రాలను శ్రీశైలంలోనే తయారు చేసి అక్కడి ఉత్సవాల్లో భాగంగా ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించి దేవస్థానాధికారులకు వాటిని అప్పగిస్తారు.
అందుకు కావాల్సిన వస్తు సామాగ్రిని తీసుకుని అమర్చింతకు చెందిన చేనేత కార్మికులు బుధవారం శ్రీశైలానికి బయలుదేరారు.
అమరచింత పద్మశాలి క్యామ విజయ్ కుమార్ని. మేము ఇక్కడ అమరచింత గ్రామం నుండి పద్మశాలి సంఘం తరపున శ్రీశైల దేవస్థానంలో శ్రీ అఖిల భారత పద్మశాలి నిత్యాన్నదాన సత్రం నందు గత పూర్వంగా కూడా మన పద్మశాలీలు ఆడ చేనేత వస్త్రాలు నేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా.
పట్టు వస్త్రాలు శ్రీశైలానికి నేయడానికి పోతున్నాము 5 మందిమి. ఏమంటున్నాం, ఇందుట్ల గ్రామంకి వెళ్ళి మొత్తము సహకారంతో నుంచి మేము పట్టు వస్త్రాలు శ్రీశైలానికి తీసుకొని పోతున్నాము నేయడానికి. 5 రోజులు. 5 రోజులు గ్రామం ఆడ నియమ నిష్ఠతోన ఏమంటి ఒంటిపూట దాంతో మొత్తం నిష్ఠతోన 5 రోజులు ఆడనే గ్రామం ఆడనే పట్టు వస్త్రాలు తయారు చేసి 3వ తారీఖు నాడు సాయంకాలం 5 గంటలకు పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నాం.
నా పేరు ఎం విష్ణు. గత కొంతకాలం నుంచి ఇక్కడ మహాశివరాత్రి శుభ సందర్భంగా ఈ పట్టు వస్త్రాలు నేయడం జరుగుతుంది. దీనికంతా పద్మశాలి బంధువుల సహసహకారాలతోన మరియు మిగతా వాళ్ళతోన ఈ పట్టు వస్త్రాలు నేయబడుతున్నది.
ప్రజలకు అందుబాటులో ఉంటూ జిల్లా అభివృద్ధికి కృషి చేసిన తనకు అఖండ మెజార్టీతో విజయం అందించిన పాలమూరు ప్రజల రుణం తీర్చుకుంటానని ఎక్సైజ్ శాఖ, క్రీడలు, టూరిజం శాఖ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బుధవారం రాత్రి స్థానిక జిల్లా పరిషత్ మైదానంలో నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొని ఉద్వేగంగా మాట్లాడారు. జిల్లాలోనే భారీ ఆధిక్యతతో విజయాన్ని అందించిన పాలమూరు ప్రజలతో పాటు మంత్రివర్గంలో స్థానం కల్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ అడుగుజాడలో నడిచేందుకు కృషి చేస్తానని ఈ సందర్భంగా మంత్రి పేర్కొన్నారు. పాలమూరు పట్టణం నియోజకవర్గం నుంచే కాక ఉమ్మడి పాలమూరు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతకుముందు శ్రీనివాస కాలనీలో గల మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఇంటి నుంచి భారీ బైక్ ర్యాలీ ద్వారా జడ్పీ ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. పోలీసు అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్య భారీ బైక్ ర్యాలీ కొనసాగింది. జడ్పీ మైదానంలో ఏర్పాటు చేసిన ఈ పౌర సన్మాన కార్యక్రమానికి MP Jitender Reddy, ZP chairman Bandari Bhaskar, మాజీ మంత్రి P Ramulu, Devarakadra MLA Ala Venkateswara Reddy, municipal chairman Radha Amar తదితరులు పాల్గొన్నారు.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని శ్రీ బాల బ్రహ్మేశ్వర స్వామి దేవస్థానంలో గురువారం మధ్యాహ్నం 1 గంట నుండి సాయంత్రం 6 గంటల వరకు ఆలయంలో మహాసంప్రోక్షణ నిర్వహిస్తున్నామని, ఆ సమయంలో భక్తులకు స్వామివారి దర్శనం ఉండదని, తర్వాత సాయంత్రం 6 గంటల తర్వాత స్వామివారిని దర్శించుకోవచ్చని భక్తులు ఈ సందర్భంగా ఈ విషయంలో సహకరించాలని ఆలయ ఈవో గురురాజా వెల్లడించారు. తిమ్మాజిపేట మండల కేంద్ర సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఓ వ్యక్తి మృతి చెందాడు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. బుధవారం తిమ్మాజిపేట మండల కేంద్రం నుంచి బయలుదేరిన లారీ ఎదురుగా వస్తున్న బస్సును ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదంలో జడ్చర్లకు చెందిన లారీ డ్రైవర్ జాంగీర్ పాషా మృతి చెందగా బస్సులో ప్రయాణిస్తున్న మాన్ సింగ్ అనే వ్యక్తి పరిస్థితి ఆందోళనకరంగా ఉందని వైద్యులు వెల్లడించారు. ఈ బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. వైద్యాధికారులు, సిబ్బంది తమ విధుల్ని సక్రమంగా నిర్వహించాలి. మౌలిక సదుపాయాల ఏర్పాటు బాధ్యత మా ప్రభుత్వానిది. ఎక్సైజ్ శాఖ మంత్రి శ్రీనివాస్ గౌడ్ వెల్లడి. వీవీప్యాట్ల పనితీరుపై ప్రజల్లో అవగాహన కల్పించండి. ప్రతి ఒక్కరికి ఓటు వేసుకునే స్వేచ్ఛ కల్పించాల్సిన బాధ్యత ఎన్నికల అధికారులదే. Joint collector Venkatrao. ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ప్రారంభమైన ఇంటర్మీడియట్ పరీక్షలు కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్య నిర్వహణ. ఆలస్యంగా వచ్చిన విద్యార్థుల్ని వెనక్కి పంపిన అధికారులు. నారాయణపేట జిల్లా కలెక్టర్గా ఎస్ వెంకట్రావు నియామకం. ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఇవి బులెటిన్లోని వార్తా విశేషాలు. మరిన్ని వార్తలకై చూస్తూనే ఉండండి టీజీ న్యూస్, ప్రజల కోసం ప్రజల వెంట.